మనిషి కలలకు పరిమితులు ఉండవు అంటారు. అది నిజమే. భారతదేశంలోని ఒక చిన్న పాప ఒకరోజు ప్రపంచం మొత్తం చూసేలా అంతరిక్షంలో తేలుతూ ఉంటుంది అనేది ఎవరు ఊహించలేరు. ఆమె పేరు కల్పనా చావ్లా. ఈ వీడియోలో కల్పనా జీవితం, ఆమె అంతరిక్ష ప్రయాణాలు మరియు ఆమె మరణం వెనుక ఉన్న రహస్యాలన్నింటినీ తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పదిహేడు హర్యానాలోని కర్నాల్ అనే చిన్న పట్టణంలో కల్పన పుట్టింది. సాధారణ మధ్యతరగతి కుటుంబం. అమ్మా నాన్న చిన్న దుకాణం నడిపేవారు. కానీ చిన్నప్పటి నుంచే కల్పన ఇతర పిల్లలలాగా కాకుండా ఉండేది. బొమ్మలతో ఆడటం కన్నా ఆకాశంలో తిరిగే విమానాలను చూస్తూ గడిపేది. ప్రతిరోజు రాత్రి ఇంటి పైకప్పుపై కూర్చొని నక్షత్రాలను చూస్తూ నేను కూడా ఒకరోజు ఇలా ఆకాశంలో ఎగరాలి అని అనుకునేది. అమ్మా నాన్న మొదట నవ్వుకునేవారు. కానీ క్రమంగా వారు కూడా అర్థం చేసుకున్నారు, ఈ అమ్మాయిలో ఏదో ప్రత్యేకం ఉందని. క్లాస్లో ఎప్పుడూ టాప్ మార్కులతో పాటు ఆకాశంపై ఆసక్తి ఉండేవి. ఇతరులు ఏం చేసేవాళ్ళంటే కల్పనా చావ్లాని ఎగతాళి చేసేవాళ్ళు. కానీ కల్పనా చావ్లా ఇవేం పట్టించుకోకుండా తన స్టడీస్ని కంటిన్యూ చేసింది. కల్పన బీటెక్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివింది. ఆ సమయంలో ఇండియాలో ఈ ఫీల్డ్ చాలా రేర్. అంత మాత్రాన ఆమె ఆగలేదు. చాలా కష్టపడి యుఎస్ఏకి అడ్మిషన్ తెచ్చుకుంది. ఇంట్లో అందరూ చాలా కంగారు పడుతున్నారు, కల్పనా చావ్లా ఒక్కటే అక్కడ ఎలా ఉండగలదు, సర్వైవ్ అవ్వగలదా లేదా అని. కానీ కల్పన చెబుతోంది, కలలను నమ్మాలి అమ్మా. అమెరికా చేరిన తర్వాత ఆమె నిజంగానే ఆకాశానికి ఎగిరినట్టే మాస్టర్స్ పూర్తి చేసింది. అలాగే పిహెచ్డి కూడా చేసింది. అక్కడి ప్రొఫెసర్స్ కూడా కల్పనా చావ్లా గురించి ఇలా చెప్పేవారు, "She was born to fly" అని. ఈ సమయంలోనే ఆమెకు అంతరిక్షంపై మరింత ప్రేమ పెరిగింది. నాసాలో ఉద్యోగం దక్కడం అనేది భారతీయులకు చాలా కష్టం. కానీ కల్పన అన్నింటిని దాటి ప్రవేశించింది. ఇక్కడ ఆమె space modelling and simulation research అన్నింటిలో టాప్గా ఉండేది. అంటే నాసా కూడా ఆమెను గుర్తించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాసా ఆమెను ఆస్ట్రోనట్ ట్రైనింగ్కి సెలెక్ట్ చేసింది. ఇది ఆమె జీవితంలో బిగ్గెస్ట్ మూమెంట్. భారతదేశానికి కూడా బిగ్గెస్ట్ మూమెంట్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కల్పన మొదటిసారి స్పేస్కి వెళ్ళింది. Columbia shuttle S T S eighty seven అనే రాకెట్లో స్పేస్లోకి వెళ్ళింది. అంతరిక్షం నుండి భారత్ వైపు చూసి ఆమె చెప్పిన మాటలు వింటే షాక్ అవుతారు. "From space India look so beautiful" అని చెప్పింది. పదిహేను రోజుల ప్రయాణంలో ఎక్స్పెరిమెంట్స్, స్పేస్ వాక్, ట్రైనింగ్ అన్నీ పూర్తి చేసి ఆమె మళ్ళీ భూమిపైకి అడుగుపెట్టింది. ఇది ఆమె కోసం కూడా, భారతదేశం కూడా అని గర్వించే క్షణం. రెండు వేల మూడు జనవరి పదహారు Columbia shuttle S T S one nought seven launch అయ్యింది. కల్పన ఆతృతతో ఉంది. నాసా కూడా అలాగే అందరూ దేశవ్యాప్తంగా ఆతృతతో ఉన్నారు. ఈసారి మిషన్ చాలా స్పెషల్. ఎయిటీ ప్లస్ ఎక్స్పెరిమెంట్ ఆమె రెస్పాన్సిబిలిటీ. అన్నీ బాగానే జరుగుతున్నాయి. పదహారు రోజులు ఇలా గడిచిపోయాయి. కానీ లాంచ్ రోజు జరిగిన ఒక ఎర్రర్ మొత్తం మిషన్ను నాశనం చేసింది. లాంచ్ అవుతున్నప్పుడు ఫ్యూయల్ ట్యాంక్ నుండి ఒక ఫోమ్ పీస్ బలంగా విడిపోయి షటిల్ ఎడమ రెక్కను తాకింది. ఈ చిన్న ఫోమ్ నాసా కెమెరాల్లో గమనించారు. కానీ నాసా ఇంజనీర్స్ అనుకున్నారు, ఇది పెద్ద సమస్య కాదులే అని. అదే సమయంలో ఈ చిన్న డ్యామేజ్ లోపల ఒక రంధ్రం సృష్టించింది. షటిల్ భూమికి తిరిగి వస్తున్నప్పుడు రీ ఎంట్రీ సమయంలో పదిహేను వందల డిగ్రీ సెంటీగ్రేడ్ వేడి గాలి ఆ రంధ్రం ద్వారా లోపలికి చొరబడింది. కొన్ని నిమిషాల్లో షటిల్ మొత్తం విరిగి పడిపోయింది. రాకెట్ భూమి మీద రావడానికి కేవలం పదహారు నిమిషాలు ఉందనగా రాకెట్ గాల్లోనే పేలిపోయింది. ఇక్కడే మొదలవుతుంది మిస్టరీ. లాంచ్ ఫుటేజ్లో డ్యామేజ్ స్పష్టంగా కనిపించింది. అయినా ఎందుకు ఎమర్జెన్సీ యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు ఆస్ట్రోనాట్స్కు సమాచారం ఇవ్వలేదు? కొంతమంది నిపుణులు చెప్తారు, నాసా తమ మిస్టేక్ కవర్ చేయడానికి, ఆస్ట్రోనాట్స్లో ప్యానిక్ రాకుండా ఉండటానికి చూపకుండా వదిలేసిందని. కానీ నాసా వద్ద మరో షటిల్ లాంచ్కు సిద్ధంగా ఉంది. పద పది రోజుల్లో రెస్క్యూ చేయగలిగిన అవకాశం ఉండేది. కానీ వాళ్ళు చేయలేదు. కానీ నాసా లాంచ్ చేయలేదు. ఎందుకు? ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. ఒక కమ్యూనికేషన్ ఇంజనీర్ ఇలా చెప్పాడు, రీ ఎంట్రీ సమయంలో ఆస్ట్రోనాట్స్ మాట్లాడిన కొన్ని ఆడియో నాసా వద్ద ఉన్నాయని. కానీ వాటిని పబ్లిక్కి ఇవ్వలేదు. ఆ వీడియోలో ఏముంది? అటువంటి సమాచారం ఎవరూ చెప్పలేదు. ప్రమాదం తర్వాత కేవలం కొన్ని ఫ్రాగ్మెంట్స్ మాత్రమే దొరికాయి. అది కూడా పూర్తిగా గుర్తించలేని స్థాయిలో ఉన్నాయి. ఇది కూడా చాలా మందిలో సందేహాలను పెంచింది. కల్పనా చావ్లా జీవితం ఒక అమ్మాయి కలలు ఎంత దూరం వెళ్ళగలవో చూపించింది. ఆమె శరీరం భూమికి తిరిగి రాలేదు. కానీ ఆమె కథ, ఆమె ధైర్యం, ఆమె పేరు ఎప్పటికీ నక్షత్రాల్లా వెలుగుతూనే ఉంటాయి. అంతరిక్షంలోకి వెళ్ళాలని అనుకుంటున్న ప్రతి భారతీయునికి ఆమె దేవతలాంటి ప్రేరణ. కల్పన, నీ ప్రయాణం ఆగిపోయింది కావచ్చు. కానీ నువ్వు ఆకాశంలో వెలిగే నక్షత్రమై లక్షల మంది హృదయాలలో ఎప్పటికీ ఉంటావు. జై హింద్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కల్పనా చావ్లా అని కామెంట్ చేయండి.